Praise the lord. దేవుని ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానములో మరొకసారి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభాభివందనాలు తెలియచేస్తుంటున్నాను. ఈ దిన ధ్యానాంశము కీర్తనలు పదిహేడు. కీర్తనలు పదిహేడు అంతయు మనం ధ్యానించినప్పుడు దావీదు యొక్క ప్రార్థన లేదా విజ్ఞాపనను మనం చూస్తాం. దావీదు యొక్క శత్రువులను బట్టి దావీదు దేవుని సహాయము కోరుకొనుట అనేటువంటి విషయాలు ఈ పదిహేడవ కీర్తనలో మనకు కనబడుతున్నాయి. మరి ప్రియ దైవజనమా, నీవు నీ బాధలో నీ శత్రువులు నిన్ను తరుముతున్నప్పుడు, అనేక సమస్యలు, అనేక ఇరుకులు, అనేక ఇబ్బందులు శత్రువుల వలె నిన్ను చుట్టుముట్టినప్పుడు నీవు దేవుని మీద ఆధారపడుతున్నావా? దేవుని సహాయము కొరకై వేచి ఉంటున్నావా? సర్వోన్నతుడైనటువంటి దేవుడు తప్పక కార్యము చేయగలడు, నీకు మేలు చేయగలడని నువ్వు విశ్వసిస్తున్నావా? దావీదు యొక్క అనుభవాలన్నీ కూడా ఈరోజు మనకు గొప్ప ఆత్మీయ పాఠాలు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఇక్కడ ఒక విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు యొక్క ప్రార్థనను గురించి కొన్ని విషయాలు మనం చదువుదాం. పదిహేడవ కీర్తన. యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొరను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చునది కాదు అంటున్నాడు. మరి దేవుడు న్యాయమును ఆలకించాలని, నా మొర అంగీకరించాలని, దేవుడు నా ప్రార్థనకు చెవియొగ్గాలని, నా ప్రార్థన కపటమైన పెదవుల నుండి వచ్చింది కాదని దావీదు ధైర్యంగా విషయాన్ని తెలియపరచడం మనం ఇక్కడ చూస్తుంటున్నాం. ఈరోజు దావీదు అంత నిశ్చయతతో ప్రార్థిస్తున్నాడంటే దేవుని ఎదుట అతడు ఏ విధంగా జీవిస్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎంత శుద్ధ హృదయము కలిగి మనసును స్థిరపరుచుకొని దైవ భయము కలిగి బ్రతికితే ప్రభువా న్యాయమును ఆలకించుము, మొర అంగీకరించుము, చెవియొగ్గుము, నా ప్రార్థన కపటమైన పెదవుల నుండి వచ్చింది కాదు అని దేవుణ్ణి వేడుకోవాలి. ఒకసారి ఆలోచించండి. ఈరోజు నీ ప్రార్థన మరి ఎలా ఉంది? కపటమైన పెదవుల నుండి వచ్చిన ప్రార్థనను నువ్వు కలిగి ఉన్నావా? లేకపోతే యథార్థమైనటువంటి పెదవుల నుండి, పవిత్రమైన పెదవుల నుండి చేసినటువంటి ప్రార్థనగా ఉందా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. ఇక్కడ దావీదు తన యొక్క యథార్థమైన స్థితిని దేవుని ఎదుట మరి చూపెడుతున్నాడు, కనపరుచుకుంటున్నాడు. ఈరోజు నీవు నేను మనమందరం కూడా మన ప్రార్థనలకు జవాబు రావాలంటే దేవుని ఎదుట శుద్ధ హృదయం అనేది మనకు చాలా అవసరం. దేవుని వాక్య భాగములో యెషయా గ్రంథం యాభై తొమ్మిది అధ్యాయం ఒకటో వచనములో, రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరక యుండునట్లు మరి ఆయన చెవులు మందము కాలేదు, మీ దోషములు దేవునికి అడ్డుగా వచ్చి ఉన్నవని దేవుని వాక్యములో స్పష్టంగా చెప్పబడింది. ఈరోజు ప్రియులారా, దేవుడు ఎప్పుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మన ప్రార్థనలకు చెవియొగ్గుతాడు, ఆయన తన హస్తము చాపి రక్షిస్తాడు. కానీ మన జీవితంలో శుద్ధ హృదయము కావాలి. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయంలో కూడా ప్రభు అంటాడు, నేను వారి ప్రవర్తనను చూచి తిని వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించి వారిని ఆదరించెదను అంటాడు. కనుక దేవుని యొక్క కార్యాలన్నీ కూడా మన పవిత్రత మీద ఆధారపడి ఉన్నాయి. యోగ్యమైన ప్రవర్తన, మరి కపటము లేనటువంటి స్థితి, శుద్ధ హృదయం ఉన్నప్పుడు దేవుడు మన ప్రతి ప్రార్థనకు జవాబు ఆలకిస్తాడు. హల్లెలూయా. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరమని దేవుని వాక్యములో రాయబడ్డది. కనుక నీ ప్రార్థన కూడా యథార్థమైన పెదవుల నుండి, శుద్ధ హృదయం నుండి వచ్చిన ప్రార్థనగా ఉండాలి. పదిహేడవ కీర్తన రెండో వచనము నుండి చూడండి. నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి. నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. నోటి మాట చేత నేను అతిక్రమింపను. మనుషుల కార్యముల విషయమైతే బలత్కారుల మార్గముల తప్పించుకొనుటకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరుచుకొని ఉన్నాను, నాకు కాలు జారలేదు అంటున్నాడు. నిజంగా దావీదు యొక్క యథార్థతను, ఆయన యొక్క పవిత్రమైనటువంటి స్థితిని ఈ యొక్క వచనాలు మనం చూస్తూ ఉంటున్నాం. నీ కనుదృష్టి నన్ను పరిశీలించినప్పుడు నాలో న్యాయమైనదే నీకు కనబడుతుంది అంటున్నాడు. నీవు నన్ను దర్శించిన నా హృదయాన్ని నువ్వు పరిశీలిస్తే నాలో ఏ దురా దురాలోచన నీకు కానరాదు. నోటి మాట చేత కూడా నేను అతిక్రమము చేసిన, పాపము చేసిన వాడిగా నేను నీకు కనబడను. నేను నీ నోటి మాటను బట్టే ప్రతి విషయములో నన్ను నేను కాపాడుకుంటున్నానని దేవునితో మనవి చేసుకుంటున్నాడు. మరి ఆరో వచనము నుండి కూడా చూద్దాం. నేను నీకు మొరపెట్టుకొని ఉన్నాను, దేవా నీవు నాకు ఉత్తరం ఇచ్చెదవు, నాకు చెవియొగ్గి నా మాట ఆలకించుము. నీ శరణుజొచ్చిన వారిని వారి మీదికి లేచు వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయములను చూపుము. ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను నన్ను లయపరచుగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొను నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండా నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము అంటున్నాడు. ఇక్కడ దావీదు యొక్క విశ్వాసమును మనం చూస్తుంటున్నాం. నీ శరణుజొచ్చిన వారిని వారి మీదికి లేచి వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా అంటున్నాడు. రెండవది, ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడమంటున్నాడు. అంటే దేవుడు ఎంత తన ప్రజల ఎడల శ్రద్ధ చూపువాడో దావీదుకు తెలుసు. తన జనుల ఎడల ఎంత కృప చూపువాడో దావీదుకు తెలుసు. కీర్తనల్లో మనం చదువుతాం కదా, నూట ఇరవై ఒకటో కీర్తనలో ఆ ఇశ్రాయేలును కాపాడువాడు కొనుకడు నిద్రపోడనేటువంటి మాటలు మనం చదువుకుంటా ఉంటాం. అది దావీదు ఎరుగున్నాడు కనుక డైరెక్ట్గా దేవునితో మాట్లాడుతున్నప్పుడు ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము, నీ రెక్కల క్రింద నన్ను దాచి కాపాడుమని దేవునిని మరి వేడుకుంటున్నాడు. అక్కడ దావీదుకున్న విశ్వాసం అంతా దేవుడు తప్పక న్యాయమును బట్టి, నీతిని బట్టి, యథార్థతను బట్టి, మరి తాను కలుగున్న విశ్వాసపు జీవితాన్ని బట్టి తప్పకుండా దావీదుకు దేవుని సహాయము దొరుకుతుందనే నమ్మకం, విశ్వాసం ఉంది గనకనే అంత ధైర్యంగా దావీదు దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుని కార్యాల మీద సందేహించకుండా ఉండాలంటే నీవు కూడా శుద్ధ హృదయం, యథార్థత, నీతి కలిగిన ప్రవర్తన, న్యాయముగా నడుచుకొనుట అనేటువంటి విషయాలు నీలో ఉండాలి. అప్పుడు నువ్వు కూడా ధైర్యంగా దేవుని దగ్గరికి రాగలుగుతావు. ప్రోక్షించబడిన మరి రక్తముతో కడగబడిన హృదయాలు, రక్తము ప్రోక్షించబడిన మనస్సాక్షి, మరి శుద్ధీకరించబడినటువంటి ఉదక స్నానం చేయబడిన దేహాలతో మనం పవిత్రమైన మనస్సాక్షిని కలిగి ప్రభు సన్నిధికి చేరాలని దేవుని వాక్యాల్లో రాయబడిన మాటలు మనం మర్చిపోకూడదు. ఇక్కడ ఆ ఆ స్థితి ఉంది కనుకనే దేవునితో తన యథార్థతను గూర్చి తానే దేవుని ముందు మాట్లాడుతున్నటువంటి విధానం మనం చూస్తుంటున్నాం. ఇక పదకొండవ వచనము నుండి గనక చూస్తే తన శత్రువుల గురించి మాట్లాడడం ఆరంభిస్తున్నాడు. మా అడుగు జాడలను గుర్తుపట్టి వారిప్పుడు మమ్మను చుట్టుకొని ఉన్నారు, మమ్మను నేలను కూల్చుటకు గురిచూచున్నారు. వారు చీల్చుటకు ఆతురపడు సింహము వలెను, చాటైన స్థలములలో పొంచు కొదమ సింహం వలెను ఉన్నారు. యెహోవా లెమ్ము, వారిని ఎదుర్కొని వారిని పడగొట్టుము, దుష్టుల చేతిలో నుండి నీ ఖడ్గము చేత నన్ను రక్షింపుము. లోకుల చేతిలో నుండి ఈ జీవిత కాలములోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్తబలము చేత నన్ను రక్షింపుము. నీవు నిదానములతో వారి కడుపు నింపుచున్నావు, వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు, తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టుదురు. నేనైతే నీతి గలవాడనై నీ ముఖదర్శనము చేసేదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. ప్రియులారా, ఇక్కడ ఒక బలమైనటువంటి ప్రార్థనను, విజ్ఞాపనను మనం చూస్తుంటున్నాం. దావీదు పూర్తి విశ్వాసముతో ఆయన ప్రార్థిస్తుంటున్నాడు. దుష్టుల చేతిలో నుండి దేవా మరి నీ ఖడ్గము చేత నన్ను రక్షించుము అనే మాటలు మరి అక్కడ దావీదు చెబుతున్నాడు. దుష్టులు ఎలా ఉన్నారట అంటే పదమూడవ వచనములో చీల్చుట కాతురపడు సింహం వలె చాటైన స్థలములో పొంచు కొదమ సింహం వలె ఉన్నారయ్యా అని అడుగుతున్నాడు. దావీదు యొక్క శత్రువులు ఎవరో కాదండి, సౌలు, అతనికి సహకరిస్తున్నటువంటి మరి జనులు, జిఫీయులు. ముఖ్యంగా దావీదును గూర్చి సౌలు దగ్గరికి వెళ్ళి మరి ఆ సౌలు రాజా, నీ యొక్క ఇష్టము చొప్పున నీవు నీ యొక్క స్థానము నుండి నువ్వు దిగి వస్తే ఇదిగో మా మధ్యలో ఉన్నటువంటి దావీదును పట్టించేటువంటి పని మాది, నువ్వు వచ్చి దావీదును పట్టుకోవచ్చు, ఆ పని అంతా మేము చూసుకుంటామని సౌలును సౌలుకు అభయమిచ్చి దావీదును పట్టించడానికి జిఫీయులు ప్రయత్నం చేస్తున్న సందర్భం అది. అయితే సౌలు, మీరు ముందుగా వెళ్ళి ఎవరు చూశారో అతన్ని, ఎక్కడ దాక్కొని ఉన్నాడో నాకు పూర్తిగా పర్ఫెక్ట్గా సమాచారం అందిస్తే అప్పుడు నేను మీతో వస్తానని చెబుతాడు. అప్పుడు జిఫీయులు మళ్ళీ దావీదును కనుగొనడానికి వచ్చినప్పుడు మరి దావీదు మాయోను అనేటువంటి ప్రాంతంలోనికి వెళ్ళిపోతాడు. అయితే వీరు అతన్ని వెతుక్కుంటూ మరి మాయోను అన్నటువంటి ప్రాంతం దగ్గరికి రావడం జరుగుతుంది. ప్రియులర, దయచేసి గమనించండి. అయితే మాయోను అనే ప్రాంతంలోనికి సౌలును వారు తీసుకొని వస్తారు. సౌలును తీసుకొని వచ్చిన తర్వాత అక్కడికి వచ్చేసరికి దావీదును పట్టుకోవాలని కొండ శిఖరము అవతల భాగములో సౌలు, కొండ ఇవతల భాగములో దావీదు మరి చెరో ప్రక్కన ఉంటారు కొండ శిఖరం యొక్క భాగమునకు. అయితే మరి అలా కొండ శిఖరమునకు ఆవలి భాగమున సౌలు, ఇవలి భాగమున దావీదులు మరి అలా ఉంచు ఉండిన సమయంలో కొందరు వచ్చి సౌలుకు సమాచారం ఇస్తారు. రాజా, ఇదిగో ఫిలిష్తీయులు దండెత్తి మన మరి నగరములో చొరబడి ఉన్నారు, మన పట్టణములో చొరబడి ఉన్నారు, మన దేశంలో చొరబడి ఉన్నారు, త్వరగా నువ్వు బయలుదేరి రావాలంటే సౌలు దావీదును తరుముట మాని మరి వెళ్ళి ఫిలిష్తీయులతో యుద్ధం చేసి మళ్ళీ దావీదును పట్టుకోవడానికి బయలుదేరొస్తాడు. అప్పటికి దావీదు మాయోను నుండి ఎన్గేదు అనే ప్రాంతంలోనికి రావడం జరుగుతుంది. అయితే ఈ ఎన్గేదులో ఒక ఆశ్చర్యమైన కార్యం జరిగిందనమాట. ఏంటిదంటే మరి ఎన్గేదులో దావీదు అతని జనులు ఉన్నారని తెలుసుకొని ఏ విధంగానైనా సరే పట్టుకోవాలని పశువులకు మేకలకు మరి ఆహారము దొరికేటువంటి ఆ పర్వత శిఖరమున దావీదు ఆ కొండ లోయలు ఎక్కడో దాక్కొని ఉంటాడు, అతని జనులు ఉంటారు, ఏ విధంగానైనా పట్టుకుంటానని చెప్పి మరి తన పరివారముతో తనకు సహకరించి వారందరితో సౌలు బయలుదేరొస్తాడు. అక్కడ ఒక కొండ గుహ కనబడుతుంది. ఆ కొండ గుహలో సౌలు దావీదును వెతికి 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 అలసిపోయి మరి శంఖని వార్తికి వస్తాడనమాట. అక్కడ మరి దేవుని వాక్య భాగములో గనక చూస్తే ఆ శంఖని వర్తికి వచ్చినప్పుడు మరి అక్కడ దావీదు జనులు మరి దావీదుకు సమాచారం ఇస్తారు. ఇదిగో నీ శత్రువులు నీ చేతికి అప్పగిస్తానని చెప్పిన ఆ దినం రానే వచ్చింది దావీదు మహారాజా, నీవు వెళ్ళి సౌలును నువ్వు సెలవిస్తే సౌలు విషయంలో మేము జోక్యం చేసుకుంటామంటారు. కానీ దావీదు వారిని అడ్డగిస్తాడు, మీరు అలా చేయకూడదని. దావీదే ఏం చేస్తాడంటే విశ్రాంతి తీసుకుంటున్నటువంటి సౌలు దగ్గరికి వచ్చి అతని వస్త్రమును మరి తన ఖడ్గముతో కోసి, ఇదిగో ఆ వస్త్రము యొక్క మరి భాగమును అతని చేతిలో పట్టుకొని వెళ్తాడు. విశ్రాంతి తీసుకొని మళ్ళీ సౌలు దావీదు కొరకు ఆ గుహలో నుండి బయటికి వచ్చి ముందుకు వెళ్తున్నప్పుడు దావీదు ఆ గుహ దగ్గరికి వచ్చి సౌలును పిలుస్తాడు. సౌలును పిలిచినప్పుడు దావీదు స్వరం విని, నాయనా దావీదు, నా కుమారుడు, నువ్వేనా మాట్లాడుతున్నావంటే, నేనే, నేను చాలా స్వల్పమైనటువంటి వ్యక్తిని, ఎందుకు నువ్వు నన్ను తరుముతున్నావని దావీదు మరి సౌలుతో మాట్లాడడం జరుగుతుంది. ప్రియులారా, దేవుని యొక్క మాటలు గనక మనము చూసినట్లయితే దేవుని యొక్క మరి వాక్య భాగములో సమూయేలు మొదటి గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయములో గనక మనం చూసినట్లయితే అక్కడ దావీదు మరి ఆ సౌలుతో మాట్లాడుతున్నటువంటి మాటలు చాలా ఆశ్చర్యముగా మనకు కనబడతాయి. ఇరవై మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగు పదమూడులో పూర్వీకులు సామ్యము చెప్పినట్లు దుష్టుల చేతన దౌష్ట్యం పుట్టును గాని నేను నిన్ను చంపను. ఇశ్రాయేలీయుల రాజు ఎవరిని పట్టుకొని బయలుదేరి వచ్చి ఉన్నాడు? ఏ పాటి వాణ్ణి తరుముచున్నాడు? చచ్చిన కుక్కను కదా, మిన్నల్లిని కదా అని చెప్పేసి సౌలుతో మాట్లాడతాడు. అంతేకాకుండా మరి మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయము పదకొండవ వచనములో, నా తండ్రి చూడుము, ఇదిగో చూడుము, నన్ను చంపక నీ నిన్ను చంపక నీ వస్త్రపు చెంగు మాత్రమే కోసి తిని గనుక నా వలన నీకు ఏ మరి కీడు ఎంత మాత్రమును రాదని, నాలో తప్పిదం ఎంత మాత్రము లేదని నువ్వు తెలుసుకొనవచ్చును. నీ విషయమై నేను ఏ పాపము చేయని వాడనై ఉండగా నీవు నా ప్రాణము తీయవలన నన్ను తరుముచున్నావు అంటున్నాడు. నిజంగా దావీదు అభిషక్తుడైన సౌలును చంపడానికి ఇష్టము లేక అతని వస్త్రపు చెంగును మాత్రమే మరి కోయడం అనేది జరుగుతుంది. అక్కడ దయచేసి గమనించండి, దావీదు యొక్క యథార్థతను సౌలు గమనించి మరి దావీదుతో ఒక మాట అంటాడు. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో దావీదుతో ఇట్లా అంటున్నాడు, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి గనక నీవు నాకంటే నీతిపరుడవు. ఒకనికి తన శత్రువు దొరికిన ఎడల మేలు చేసి పంపివేయునా? ఈ దినమున నీవు నాకు చేసిన దాన్ని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేయునుగాక. నిశ్చయముగా నీవు రాజువగుదు అనియు ఇశ్రాయేలీయుల రాజ్యము నీకు స్థిరపరచబడుననియు నాకు తెలియను. కాబట్టి నా తర్వాత నా సంతతి వారిని నీవు నిర్మూలము చేయకుండునట్లు, నా తండ్రి ఇంట్లో నుండి నా పేరు నీవు కొట్టివేయకుండునట్లు యెహోవా నామమున నాకు ప్రమాణము చేయము. అంతటా దావీదు సౌలునకు ప్రయా ప్రమాణము చేసెను. అప్పుడు సౌలు ఇంటికి తిరిగి వచ్చెను. అయితే దావీదును అతని జనులు తమ కొండ స్థలములకు వెళ్ళిపోయిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది చదువుతున్నప్పుడు మీకు అర్థమై ఉంటది, సౌలు దావీదు యొక్క యథార్థతను గమనించి, ఒకడు తన శత్రువు తనకు దేవుడు అప్పగిస్తే అతన్ని విడిచిపెడతాడా? నువ్వు నా విషయంలో నేను అపకారము చేయాలనుకున్న ఉపకారం చేసావు గనక నీ నీతికి తగినట్లు దేవుడు నీకు ఉపకారము చేస్తాడు, మేలు చేస్తాడు. అయితే నువ్వు రాజు అవుతావనే ఆ విషయం నాకు ఖచ్చితంగా తెలుసు. అయితే నువ్వు రాజు అయినప్పుడు నా ఇంటి వారిని, నా సంతతి వారిని పూర్తిగా నిర్మూలము చేయకుండానట్లు నాతో ప్రమాణం చేయమంటే దావీదు దేవుని పేరట అక్కడ ప్రమాణం చేస్తాడు. సౌలు తన ఇంటికి వెళ్ళిపోతాడు. దావీదు తన జనులతో కలిసి వారు ఉన్నటువంటి ఆ కొండ స్థలములోకి వెళ్ళిపోతారు. ఇక్కడ మొదటి సమూయేలు ఇరవై మూడవ అధ్యాయములో కనుక మనము చూసినట్లయితే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో దావీదు ప్రార్థన విన్నప్పుడు దావీదు ప్రార్థనకు జవాబుగా దావీదును తరుముతున్న సమయంలో సౌలుకు ఒక కబురొచ్చింది, ఫిలిష్తీయులు దేశములో చొరబడి ఉన్నారని. దావీదును తరమడం మాని అక్కడ వెళ్ళిపోవడం జరుగుతుంది. అది ప్రార్థనకు జవాబు. ఇరవై నాలుగో అధ్యాయములో మనం పదకొండవ వచనము నుండి మనం చదువుకుంటూ వస్తే అక్కడ దావీదుకు సౌలు దొరికినప్పటికీ దావీదు ఉపకారము చేత సౌలు హృదయమును గెలవడం మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియులారా, ఎంత అద్భుతమైన జ్ఞానం ప్రార్థన. ఒకసారి దావీదును మరి ఆ ఏ విధంగా ప్రా అతడు చేసిన ప్రార్థన దావీదుకి ఏ విధంగా మేలు చేసిందంటే, ఫిలిష్తీయులను గూర్చిన కబురును బట్టి దావీదుకు దావీదును తరమడం మానుకొనుట అనేది ప్రార్థనకు జవాబే. రెండవసారి దావీదు దేవుని జ్ఞానము చేత ఉపకారము చేసి సౌలు హృదయమును గెలుచుకొని సౌలు తనను తరుముట మానేటట్లుగా మరి అక్కడ దేవుని కార్యం జరగడం అనేది కూడా ప్రార్థనకు జవాబే. నిజంగా దేవుడు ఎంత అద్భుతంగా యుద్ధము లేకుండా, ప్రతీకారము చూపుకోకుండా, పగ కలహము లేకుండా దేవుడు తన కృపచేత దావీదుకు తన శత్రువుల పైన జయమునిచ్చాడు. పదిహేడవ కీర్తన అంతా కూడా మరి జిఫీ అరణ్యములోను, మయోను అరణ్యములోను, మరి ఎనిగెది ప్రాంతంలో జరిగిన సంఘటనలు, దావీదుకు తన శత్రువుల మీద దేవుడు జయమిచ్చిన సందర్భములో ఈ కీర్తనను రాశాడు. ఇందును బట్టి నువ్వు కూడా తెలుసుకోవాల్సిన ఆత్మీయ పాఠం ఏంటిదంటే, నీ శత్రువుల విషయంలో నువ్వు పగదీర్చుకోకూడదు, నీ శత్రువులకు నువ్వు అపకారానికి అపకారము చేయకూడదు, నీ శత్రువుల విషయంలో కీడుకు కీడు చేయాలని, దూషణకు దూషణ మాటలు మాట్లాడాలని నువ్వు ప్రయత్నించకూడదు. కానీ నువ్వు ప్రార్థించినప్పుడు నీ శత్రువులకు శత్రువులను దేవుడు రేపుతాడు. నీ మీదికి రాకముందే దేవుడు వారిని కలవరములతో నింపి నీ ముందు నీ నీ ఎదుట నుండి మరి దూరముగా వారిని పంపించి వేస్తాడు. సౌలుకు అదే జరిగింది. ఫిలిష్తీయులు వచ్చారని వార్త తెలవగానే దావీదును తరమడం మానుకొని మళ్ళీ అటు బయలుదేరి వెళ్ళిపోయాడు. అలా దావీదుకు విశ్రాంతి దొరికినట్లుగా, నెమ్మది దొరికినట్లుగా చూస్తా. ఈ మొదటి సమయంలో ఇరవై నాలుగో అధ్యాయంలో చూసినప్పుడు ఉపకారము చేసి శత్రు హృదయమును గెలిచాడు, సౌలు హృదయమును గెలిచాడు. ప్రియులారా, నువ్వు ప్రార్థిస్తే నీ శత్రువు నిన్ను ఎలా జయించాలో ఆ జ్ఞానాన్ని దేవుడు నీకు ఇస్తాడు. దేవుని యొక్క ప్రేమ చేత, దైవిక జ్ఞానము చేత ఆయుధము లేకుండా దావీదు తన శత్రువుపై విజయం పొందాడు. అదంతా కూడా అతడు చేసిన ప్రార్థనకు జవాబుగా దేవుడు చూపిన కృపయే. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా దేవుని యొక్క ఆశ్చర్యమైన సహాయాన్ని నువ్వు చూడబోతున్నావు. కలవరపడకు, కలత చెందకు, దిగులు పడకు. నీ ప్రార్థనలకు జవాబు త్వరగా రాబోతుంది. దేవుడు నీ ప్రార్థనలన్నిటికీ జవాబు ఇవ్వబోతున్నాడు. నీ శత్రువులు నిన్ను ఆశీర్వదించే సమయం రాబోతుంది. సౌలు దావీదు యొక్క ఉపకారమును చూసిన తర్వాత, ఇదిగో నీవు నిశ్చయముగా రాజువగుదువు, నీ సింహాసనం స్థిరపరచబడునని సౌలు దావీదును దీవిస్తున్నాడు. ఎంత అద్భుతం! దావీదుని ఎలాగైనా పట్టుకొని చంపాలనుకున్న సౌలు దావీదును దీవించి వెళ్ళిపోయేటట్టు దేవుడు చేశాడు. రేపు నీ జీవితంలో కూడా నీ శత్రువుల ఎదుట నీకు భోజనమును దేవుడు సిద్ధపరచబోతున్నాడు. నీకెక్కడ అవమానమో, ఎవరైతే నీకు విరోధముగా గుంపు కూడుతున్నారో, ఎవరైతే నీకు కీడు చేయాలనుకుంటున్నారో వారు నిన్ను దీవించి వెళ్ళిపోతారు. నీ ఉపకారములు పొందుకొని వెళ్తారు. నీ మేలు చేత వారి హృదయము బద్దలైపోతుంది, వారి హృదయ కాఠిన్యం అంతా విరిగిపోతుంది. దేవుడు నీలో ఉన్న జ్ఞానము చేత నీ శత్రువుకు సిగ్గు కలిగేటట్టు చేస్తాడు. దేవుడు గొప్ప జయములతో దావీదును ముందుకు నడిపించినట్లుగా దేవుడు నిన్ను కూడా ముందుకు నడిపిస్తాడు. ధైర్యం తెచ్చుకో. ప్రభు యొక్క హస్తం ఎప్పుడూ మనతోనే ఉంటది. మన ప్రార్థనలు వ్యర్థం కాదు, విశ్వాసం వ్యర్థం కాదు. మనం న్యాయంగా నీతిగా నడుచుకుంటున్నాం కదా. కొన్నిసార్లు అనిపిస్తుంది, ఇంత న్యాయంగా, ఇంత నీతిగా, ఇంత యథార్థంగా ఉంటే ఏం ప్రయోజనం అనుకుంటాం కదా. లేదు, మన నీతి, యథార్థత, మంచితనం ఎప్పుడు వృధా కాదు.
ఎప్పుడు వ్యర్థం కాదు. దేవుడు తప్పకుండా మన నీతికి తగినట్లుగా దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. హల్లెలూయా. ఈ మాటలు వింటున్నప్పుడు నువ్వు ధైర్యం తెచ్చుకో. దావీదు మరి సౌలు అతని జనులు తరుముతున్నప్పుడు నా శత్రువుల నుండి నన్ను తప్పించు, ఒకడు తన కనుపా కనుపాపను కాపాడినట్లు నన్ను కాపాడు, నీ రెక్కల నీడ కింద నీడ క్రింద నన్ను దాచి నన్ను కాపాడుము. ఇదిగో సింహం వలె దారిలో పొంచి ఉన్న కొదుమ సింహం వలె నన్ను చీల్చుటకు వారు పొంచి ఉన్నారయ్యా, నీవే దుష్టుల నుండి నీ ఖడ్గ బలము చేత నన్ను కాపాడుమని దావీదు ఎలా ప్రార్థించాడో నువ్వు ప్రార్థించగలిగితే పరిస్థితులన్నీ సమాధానంగా మారిపోతాయి. ఈ మాటలు వింటున్నప్పుడు అనేక సమస్యల చేత నువ్వు తరమబడుతున్నావేమో, నీ విరోధులు నీకు వ్యతిరేకంగా గుంపుగా నీ చుట్టుముడుతున్నారేమో, అనేక అప్పుల బాధలు, అనేక నీ బాధిస్తారనే భయము కలవరాలు ఉన్నాయేమో. దేవుడు ఆ పరిస్థితుల్లో నిన్ను చిక్కుకొనివ్వడు. నీవు యథార్థమైన పెదవులతో నువ్వు ప్రార్థించే ప్రతి ప్రార్థనకు జవాబిస్తాడు. నీ శత్రువులు నిన్ను దీవించి వెళ్తారు. సమాధాన సంబంధమైన నిబంధనలోనికి వస్తారు. నీ పరిస్థితులన్నీ అనుకూలంగా మార్చబడతాయి. కేవలం నీ నీతి యథార్థతను బట్టి నీ ప్రార్థనకు జవాబు దేవుడు అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. దావీదుకు ఇచ్చిన ఆ విజయం దేవుడు నీకు కూడా ఇవ్వబోతున్నాడు. ధైర్యం తెచ్చుకో. ప్రతి పరిస్థితుల్లో దేవుని మీద ఆధారపడు. తప్పక నీ ప్రార్థనలు ఫలించే సమయం రాబోతుంది. దేవుడు అద్భుత కార్యాలు నువ్వు చూడబోతున్నావు. దావీదు తన శత్రువుల మీద ఏ విధంగా జయం పొందడానికి కృప చూపాడో, నీ ప్రార్థనలు వింటున్న దేవుడు కూడా ప్రతి పరిస్థితి పైన దేవుడు నీకు జయమిచ్చి నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. అటు కృప దేవుడు దయచేయనుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మంచి తండ్రి, నీకు వందనాలు. ఈ కీర్తన భాగం ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రం. దావీదుకు ప్రార్థన చేసినప్పుడు, దావీదు ప్రార్థన చేసినప్పుడు తన శత్రువుల మీద ఏ విధంగా జయమిచ్చావో, ఏ విధంగా సమాధానకరమైన పరిస్థితులను తీసుకొని వచ్చావో తేటగా మీరు మాతో మాట్లాడారు. యథార్థమైన శుద్ధ హృదయముతో మేము కపటము లేని పెదవులతో ప్రార్థించినప్పుడు ప్రభువా, మా ప్రతి ప్రార్థనకు జవాబిచ్చేవాడవని నువ్వు రుజువుపరుచుకున్నావు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డలందరి జీవితాల్లో వారికి ఉన్న ప్రతి సమస్య, పోరాటముల నుండి, సవాలుల నుండి వారిని విడిపించి దావీదుకు ఏ విధమైనటువంటి కృపను చూపావో బిడ్డలందరికీ అట్టి కృప చూపించి నీ బిడ్డల జీవితాల్లో గొప్ప నెమ్మది కలగచేయమని, ప్రతి ప్రార్థనకు జవాబు అనుగ్రహించుట చేత నీ ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృపా సమాధానములు ఈ మాటలు విన్న ప్రతి బిడ్డకు తోడయుండి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you.